గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఆలమూరు మండలం ఆలమూరు గ్రామంలో ఇంటింటికి తిరిగి అర్హత ఉన్న ప్రజలకు పథకాలు అందాయా లేదా అని ప్రభుత్వ వైపు చిర్ల జగ్గిరెడ్డి అడిగి తెలుసుకున్నారు. అలాగే గత ప్రభుత్వానికి తమ ప్రభుత్వానికి ఉన్న తేడాలను వివరించి మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలన్నీ నియోజకవర్గంలో ప్రజలకు ఖచ్చితంగా చేరినందునే ఇంత ధైర్యంగా తిరగలుగుతున్నామన్నారు. గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన పట్ల పూర్తి స్థాయి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలమూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
అంతులో 15 వాలంటీర్ కలుస్తారు కదా, చూశారు కదమ్మా. జగనన్న విద్య ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చాం, ఏమా నువ్వు కూడా అంతే, సున్నా వడ్డీ ఆసరా, రైతు భరోసా ఇచ్చాం.
ఏమండి?
ఇచ్చాం.
జగన్ గారు మీకు నొక్కుతున్నారు, మనం దేనికి నొక్కాలా?
మా చెల్లి అని బట్టలు నొక్కేస్తున్నారు. టైం వచ్చాడు నీట్గా మనం నొక్కాలి.
ఫ్యాన్కి దేనికి?
నువ్వు కంగారు పడకు.
ఫ్యాన్.
మా గృహసారథి మీరా?
ఈ నాలుగు చూసుకుని వచ్చేస్తాను.
మీ గృహసారథి ఉందా? అక్కడ ఉంది కదమ్మా.
యంగేజ్ వస్తే నెంబర్ స్విచ్ ఆఫ్.
ఇవన్నీ అందినాయి కదమ్మా. అమ్మా ఇవన్నీ అంతులే కదా, ఇవన్నీ అంతులే కదా.
అగో చూడు, ఒకసారి చూడు.
రేపు దేవుడు మొఖం చేసి మర్చిపోకుండా జాయిన్ చేయాలమ్మా.
ఫ్యాను ఫ్యాను
ఏమండి ఏమండి ఏమండి, ఇటు చూడండి ఒకసారి మామగారు.
ఇలా వచ్చండి, ఇలా వచ్చండి.
అంగో ఒకటి ఉంది కదా, ఆవిడ కలిసి మర్చిపోకూడదు జగన్ గారిని.
అంటే
అమ్మా అటు గారికి ఇవన్నీ వస్తున్నాం.
జానరావేడు
మీకు కాగితం పుస్తకం వాలంటీర్ గారు ఉంది. రేపు టైం వచ్చినప్పుడు మర్చిపోకూడదు. దేవుడు మొఖం చూసి మనం జాయిన్ చేయాలి.
అలా కదండి, ఒక ఫోటో కండి బాబు.
ఫోటో తీసుకుంటారా?
నానాజీ బాబు గారు ఎలా తిరగండి, ఫోటో తీస్తున్నాడు. అది కరెక్ట్గా ఉంది. ఇలా చూడండి.
తప్పకుండా చేసాం, చేద్దాం.
రావాలా? రాతంటే వస్తారు. మళ్ళీ బ్రహ్మాండమైన
కదమ్మా, మర్చిపోకూడదు జగన్ గారు. ఎన్ని నొక్కుతున్నాడు కదమ్మా, మా చెల్లిని బట్టలు నొక్కుతున్నాడు. రేపు దేవుడి మోకం మీరు మనం నొక్కాలి.
ఇలా వచ్చండి.
ఇంటి మన గవర్నమెంట్ మళ్ళీ వచ్చిందని చూడండి అమ్మా, మర్చిపోకూడదు.
అమ్మ ముందు చూడండి, ముందు ముందెవరో వాలంటీర్
1,50,000 ఇస్తున్నాడు అమ్మా, మర్చిపోకూడదు.
మన ఇంట్లోనే ఉంటారు దాన్ని.
అంటున్నాయి కదమ్మా.
చంద్రు, మన ఇంటికాడ చూసుకొని వెళ్ళి.
మరి మార్పు
అమ్మ అమ్మఒడి ఏం అందుతున్నాయి కదా మీకు. ఎన్ని స్కీమ్స్ ఇస్తున్నారంటే జగన్ రేపు పైన వస్తుంది. దేవుడు ముఖం చూసి ఒక రూపాయి నొక్కాలి జగన్. రేపు రేపు ఆడి వచ్చి 3,000 రూపాయలు చెప్తారు. ఏమో నోట్లో అన్నమాట నోట్లోకి 5 అంటే మర్చిపోకూడదు. టైం అమ్మా మీరు అది అంటే మీరు మార్చుకోండి ముందు. అది 300 యూనిట్లు కదా, మీటర్ నెంబర్ వేరే పేరు మార్చుకోండి. 300 యూనిట్లు దాటితే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు రావమ్మా. మీరు అది మార్చుకోకపోతే ఇబ్బంది అమ్మా.
కరగంట వేసి వేసుకుంటా.
అన్నీ ఇస్తున్నాడు, మర్చిపోకూడదు అమ్మా.
ఇస్తాం, అన్నీ వస్తాయి.
అమ్మఒడి కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇచ్చేస్తున్నాడు, మర్చిపోకూడదు జగన్ గారిని. మీకు మామగారు పెన్షన్ వస్తుంది మామగారు, మర్చిపోకూడదమ్మా జగన్ గారిని. ఏమా
గతం చేసుకుని అంటే ఈవిడ పోషిస్తూ ఉంటుందండి కుటుంబంలో. ఎంత పెద్ద కుటుంబం మేము అందరం.
ఏంటమ్మా
మొన్న చాలా మంది చూస్తారు మీరు బాబు.
కదమ్మా, ఇది మర్చిపోకూడదు. అమ్మా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా మీకు కాగితం ఇచ్చి మీకు స్థలం వాళ్ళు ఏం ప్రయత్నం చేయాలి. మీకు వచ్చే స్థలం విలువ 5-6 లక్షలు ఉంటుంది అమ్మా. ఇప్పుడు మళ్ళీ జగన్ వచ్చి మీరందరూ ఇల్లు కట్టే ఏర్పాటు కూడా చేశారు. మామగారు బాగుంది, పెన్షన్ అందుతుంది కదమ్మా, మర్చిపోవాలి జగన్ గారు అమ్మా.
వచ్చిందండి, బాగా వచ్చిందండి, పట్ట వచ్చిందండి.
గాజులతో ఇచ్చేస్తాను.
అవన్నీ పెట్టేస్తారు.
కానీ తీసుకున్న మత్తు రావడాలు ఇవి బాగానే ఉంటాయి, కానీ దానివల్ల వచ్చే ఇబ్బంది ఏంటంటే, అంటే కొత్తగా యూత్ని టార్గెట్ చేసి గంజాయి అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎస్ఐఆర్ అంటారండి మీరు కూడా, గంజాయి అమ్మే వాళ్ళు ఒకటో ఈ గంజాయి అమ్మేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆగండి, ఇలాంటి పిల్లలకి ఏదో రకంగా అలవాటు చేయాలని చెప్పి అలవాటు చేస్తారు వాళ్ళు.
చోటు ఉంది అక్కడ ఖాళీ ఉంది.
అది ఏమవుతుందంటే అది తీసుకున్నప్పుడు ఎలా జస్ట్ పీడితే మత్తు వచ్చేస్తుంది. అది ఒక 5-6 సంవత్సరాలు బాగానే ఉంటుంది. కానీ తర్వాత నేను చెప్పింది మీకు అర్థమైంది కదా, 50 సంవత్సరాలు ఆ టైంకి వచ్చేసరికి సంసారానికి కూడా పనిచేయనటువంటి నపుంసకులు అయిపోతారు. అంచేత అది ఏం చేద్దంటే మీ అందరూ రేపు పొద్దున భావితరాల భవిష్యత్తు మీ అందరూ మీ తల్లిదండ్రులు మీ మీదే ఆశలు పెట్టుకుంటారు. ఎక్కడైనా అటువంటి వాళ్ళు అంటే నాకు కానీ ప్రభాకర్ గారు కానీ ఇన్ఫర్మేషన్ ఉంది.
ఎస్ఐ గారికి కానీ
అలాంటి వాళ్ళు మన నియోజకవర్గం రాకుండా చేసేయాలి మనం. ఏమ్మా మీరు నలుగురు కూర్చుని మీరు శుభ్రంగా క్యారమ్స్ ఆడుకోండి, వీటికి మీరు చేసుకోండి, ఇబ్బంది ఏం కాదు, ఇబ్బంది ఏం కాదు. కానీ ఏంటంటే ఎక్కడెక్కడైతే కుర్రోళ్ళు కూర్చుంటున్నారో అక్కడ దగ్గరికి వెళ్ళి చేరుతున్నారు. చీర కాడి నుంచి అక్కడ ఎలాంటి ఎన్ని ఎంటర్ చేయడం, ఎక్కడన్నా లేఅవుట్లు ఉన్నాయనుకో ఆ లేఅవుట్లో ఆఖరికి వెళ్ళి కారు ఆపుకుని బళ్ళు వేసి కూర్చుని ఇచ్చేయడం. నాకు ఎవరి మీద వ్యతిరేకం కాదు. ఇవా మేము ఇప్పుడు మనకు అవకాశం ఉండడం అంతా మనం ఉంటాం, లేకపోతే కూడా రకరకాలు ఉంటాయి రాజకీయాలు.
మీ భవిష్యత్.
ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా మీ భవిష్యత్తు అనేది ఇంపార్టెంట్. రేపు పొద్దున్న నీ భార్య నీ పిల్లలు పుట్టిన పరిస్థితి వచ్చేస్తే ఇప్పుడు మన ఉద్యోగులు అంటే అలా అయిపోతారు కదా. వాస్తవాలమ్మా, ఎందుకు నపుంసకులు అయిపోతున్నారు, పని చేయట్లా, ఇంకా మొత్తం కీళ్ళు కాళ్ళు అన్నీ ఇది చేసి ఆ రకమైన ఇబ్బంది వచ్చేస్తుంది. ఎక్కువ ఉంది మీ మీద ఏదో రకం మిమ్మల్ని ఎలా ట్రాప్ చేద్దామని చెప్పి చేస్తుంటారు. అది దృష్టిలో పెట్టుకుని ఎక్కడన్నా అలాంటి ఏమైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎవరో వాళ్ళు ఎస్ఐ గారు పచ్చని దృష్టి పెట్టండి. అలాగని మీరు క్యారం దగ్గర షెడ్ దగ్గర కూర్చుంటారు, కూర్చుని మీరు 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 చేసుకుంటే ఇబ్బంది ఏం కాదు.
మీకు తెలుసు డిపార్ట్మెంట్
అదేమ్మా అంటే గ్రౌండ్ అంటే మన కాలేజ్ గ్రౌండ్స్ ఉన్నాయి కదా ఇక్కడ
కొంచెం వెనక్కుంటాం.
ఎక్కడ అంటే యాక్చువల్గా ఇదే కాదు, మన కొత్తపేట దగ్గర ఒకటి ఇది ఒకటి ఉంది. అది బీజేపీ గారి దగ్గర అడుగుతున్నాం. అంటే వాకింగ్ ట్రాక్ కింద పెట్టుకుని పోలీస్ పెరేడ్ గ్రౌండ్ కింద పెట్టాలని. అంటే పోలీసు వాళ్ళు మనకి ఎవరు, కానీ గ్రౌండ్ కింద పెట్టుకుంటే ఆడుకోవడానికి ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు.
20 సంవత్సరాల క్రితం షెడ్డు ఎస్ఐ గారు కట్టారండి రూము.
అది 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 అది
20 సంవత్సరాల క్రితం కట్టారండి.
పర్మిషన్ అడుగుతున్నాం అమ్మా. అది పర్మిషన్ వస్తారు తప్పనిసరి చేస్తాం. మీకు గ్రౌండ్ అంటే మీరు ఆడుకోవడానికి పోలీసులు కూడా కాదు చేద్దాం. ఇదొకటి రెండు అడుగుతున్నాం, చేద్దాం చేద్దాం చేద్దాం. కొద్ది ఏదైనా డ్రైన్లకి వీటికి మంజూరు అయితే చాలా కొద్ది చోట్ల మాత్రమే మనం ప్రజరీత్యా పనులు చేయించగలం కరోనా టైంలో. అది మన శివలంకలో 3 కోట్లు డ్రైన్ చేసాడు ఎవరో తమ్మన్ సీను. అలాగే ఆలమూరులో ఒక 1 కోటి రూపాయల పని ప్రభాకర్ గారి మొత్తానికి వెనకాల ఉండి మీ వాళ్ళ చేత చేయించారు. ఇవాళ మిగిలినవన్నీ చాలా మంది చేసుకోవాలి, క్యాన్సిల్ అయిపోయినాయి. మనకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సిల్ అయిపోయినాయి. కరోనా టైంలో ఎవరో చేయలేదు కానీ చేయించారు ఇక్కడ అమ్మా. అలాగే మరి ఇప్పుడు వాడపల్లి దేవస్థానంలో మీ వాడిని పట్టుకెళ్ళి ఆలమూరు నుంచి ఇంతకుముందు ఈ గుర్తింపు ఉండేది కాదు, మీ పేటకి ఇచ్చిన గుర్తింపు చెప్తున్నా. ఇక్కడ నుంచి సీన్ పట్టుకెళ్ళి వాడపాలెం దేవస్థానం మెంబర్ ఇచ్చాం. నాకు బయట నుంచి వైవి సుబ్బారెడ్డి అందరూ తల కోటు వచ్చేస్తుంది, ఆయన వేసుకో ఈయన వేసుకో. నిన్న ఒక దాత వచ్చాడు ఎక్కడ వాడపల్లి వచ్చి ఆయన ఎంత ఇచ్చాడో తెలుసా?
కోటి రూపాయలు.
1,30,00,000 ఇచ్చాడు. 54 లక్షల రూపాయలేమో అక్కడ దేవస్థానంలో అన్నదానానికి, 58 లక్షల రూపాయలు అన్నదానానికి, 58 లక్షల రూపాయలు అది మండపం నిర్మాణం చేయడానికి, ఒక 18 లక్షలు శివాలయానికి, ఇట్లా 1,30,00,000 ఇచ్చారు. అంత పెద్ద దేవస్థానం అది. అట్లాంటి దేవస్థానంలో మీ మత్స్యకారులు పినపోతు గజేంద్ర గారిని ఆయన టైంలో కట్టారు. ఆయన దగ్గర ఫోటో మనం వచ్చిందో పెట్టించి అక్కడ ఆయన ఫోటో పెట్టి దాన్ని నుంచి మనం మళ్ళీ మీ నుంచో మెంబర్ని పెట్టాలని ఇంత ఒత్తిడి ఉన్నా మత్స్యకారుల నుంచి మొట్టమొదటిసారి మా నాన్నగారు ఉన్నప్పుడు నాటి స్వామిని వేశారు.
ఇది వాస్తవం.
మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్కడే లేదు. మళ్ళీ నేను వచ్చిన మత్స్యకారులు గుర్తించాను. ఎందుకు చెప్తున్నానంటే చేసిన గొంతు పోయిందో మర్చిపోతే ఎవరేం చేయాలి. కానీ ఒకసారి సందర్భం వచ్చింది కనుక నాలుగు మాటలు చెప్తున్నాను. అంచేత రేపు సమయం సందర్భం వచ్చినప్పుడు మరి మీరు కూడా ఇవాళ ఇంటింటికి ఇస్తున్నాం, మరి మీరు కూడా కొంచెం ఆ టైం వచ్చినప్పుడు జగన్ కనుక నిలబడాలి. రైట్.
ఈ డ్రైన్ దోమలతో ఉండేవాళ్ళం ఒకసారి సరిగ్గానండి. అలాంటి పరిస్థితిని గురుగారు మనకి 30 లక్షలు శాంక్షన్ చేసి ఈ డ్రైన్ మనకు కట్టించి ఇచ్చారు. ఇవాళ ఎన్నో పార్టీలు వచ్చినాయి, వెళ్ళి మనకు ఉపకారం జరగలేదు. దాంట్లో మనకు ప్రభాకర్ గారు పెట్టుబడి పెట్టి ఇప్పటికీ డబ్బులు రాలేదనుకోండి, కానీ ఈ విషయంలో ఇద్దరు మనకు ఉపకారం చేశారు. కాబట్టి మన సంఘం తరఫున ఎమ్మెల్యే గారికి, ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన రుణం మనం తీర్చుకోలేంది. మళ్ళీ ఎలక్షన్లో మనం మళ్ళీ ఆయనకు ప్రమాణం చేస్తాం. మనం ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చారని మొదట్లో ప్రమాణం చేసాం గుళ్ళో, మళ్ళీ ఇవాళ కూడా ప్రమాణం చేయాలి.
కానీ మనం ఉన్నామని
మళ్ళీ అఖండ మెజార్టీతో ఫస్ట్ వచ్చినప్పుడు ఇదే మా కులదైవంలో ప్రమాణం చేశానండి. నేను మళ్ళీ ఇప్పుడు ప్రమాణం చేస్తున్నాను. నేను బతుకున్నంత వరకు మీకు సేవ చేసుకుంటాను. మీ పార్టీలో మాకు లబ్ధి చేకూరినా చేకూరకపోయినా మా కులాన్ని గుర్తించారు, మాకు డ్రైన్ వేశారు.
మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా.
మాకు డ్రైన్ అనేది అవ్వదు అనుకున్నాం మా జీవితంలో, మా పెద్దలు అంటున్నారు. అలా ఇది అవ్వదురా అనుకున్నాం. మీరు ఇచ్చిన దానికి ప్రభాకర్ గారు డబ్బులు సాయం చేసి ఆయనకు డబ్బులు ఇంకా రాలేదనుకోండి, మరి మాకు మర్చిపోలేని ఉపకారం చేసినందుకు మా కులదైవం మీద సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నానండి, నేను బతుకున్నంతకాలం మీకే సేవ చేసుకుంటాను.
ఆశీస్సులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వారిని ఎవరు ఏం చేయలేరు అనేటువంటిది నిరూపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. మరి రాబోయేటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి మనందరూ అండగా దండగా ఉండాలని, ఇంకా మీకు ఈ యొక్క ఏదైతే మీ కాలనీలో ఇంకా అవసరమైన మౌలిక సదుపాయాలు ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వంలో పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మరి మీ అందరికీ మనం చేస్తూ, మరి మా రాజుగారు మా దేవుడు మాటలు తన నోటితో చెప్పి అధ్యక్షుడు గారు పాస్టర్ గారు కూడా మరి ఈ ఆదివారం మాకు ఆ ప్రభు ఇక్కడికి వచ్చే అవకాశం ఇచ్చాడు, మాకు ఆ కరుణ మాకు చూపించాడు కనుక ప్రార్థన చేయించాల్సిందిగా మరి పాస్టర్ గారు కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క శాసన సభ్యులు మా జగ్గిరెడ్డి గారు ఉన్నారు. మా ప్రభా, మా విప్ గారు దేవా, మీ పరిశుద్ధమైన సన్నిధిలో ఉన్నారు. ప్రభుత్వం తరపున వారు ప్రచారం చేస్తూ ఉన్నారు. అడిగి ఇంకనూ అవసరాలు తీర్చబోతూ ఉన్నారు. ఇంకనూ వీరి అధికారాన్ని హెచ్చించండి, బలపరచండి. వీరు ప్రయాసపడుతూ ఉండగా వీరు వెళుతున్న మార్గంలో తోడుగా ఉండమని, వీరిని, వీరి బిడ్డలను, కుటుంబాలను కూడా దీవించమని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. త్రియేక దేవుడు మీకు తోడుగా ఉండి ఇంకనూ అన్ని విషయములలో మిమ్మల్ని హెచ్చించి వర్ధిల్ల చేసి దీవించునుగాక. మరొక
అండి కొంచెం కాదు, కెమెరా అన్న, కెమెరా ఇట్నా అయినా సారది. సరే సరే, సైడ్ కుండి సారది ఇది.